ఇప్పుడు అపోస్తులైన పౌలు అంటున్నాడు, నేను సిలువ వేయబడ్డాను, ఇక బ్రతికేది నేను కాదు. ఒకవేళ వాళ్ళు నిందిస్తుంటే నిన్ను కాదు నిందించేది, నీలో ఉన్న క్రీస్తుని. స్తోత్రం చెప్పు గట్టిగా. ఒకవేళ నీకు కీడు చేయదలిస్తే వాళ్ళు నీకు కాదు కీడు చేస్తుంది. ఎందుకని you are dead already my friends, you are dead already. నువ్వు సిలువ వేయబడ్డావు, నువ్వు చచ్చిపోయావు. ఇక నీకెందుకు కోపం వస్తుంది? నువ్వెందుకు తిరుగుబాటు చేస్తున్నావు? నువ్వెందుకు మనసులో బాధ పెట్టుకుంటున్నావు? నిన్ను కాదు కదా అనేది, నీలో ఉన్న యేసయ్యని అంటున్నారు. యేసయ్యనంటే యేసయ్య ఊరుకుంటాడా? ఒకవేళ యేసయ్య ఊరుకున్న తండ్రి అయిన దేవుడు ఊరుకుంటాడా? గుర్తుపెట్టుకో ఈ బ్రహ్మాండమైన మాట. నువ్వు మొదటేమవ్వాలా? ఆ రేంజ్కి నువ్వు రావాలంటే మొదటేమవ్వాలా? చచ్చిపోవాలి. నీలో నువ్వు చచ్చిపోవాలి. నేను అందరిని ఒక ప్రశ్న అడుగుతాను, మౌనంగా ఉండడం తేలిక, తిట్టడం తేలిక? నువ్వు ఏ తప్పు చేయలే, నువ్వు ఇంట్లో నీ పాటికి నువ్వు పని చేసుకుంటున్నావు. డ్యూటీ నుండి వచ్చిన మీ ఆయన పచ్చి బూతులు తిడుతున్నాడు నిన్ను, నువ్వేం చేయలే, కానీ నిన్ను పేరు పెట్టి మరి ఏదో పని చేసుకుంటాడు వచ్చి నీ ముందు నిలబడి తిడుతున్నాడు. నువ్వేం చేస్తావు? మౌనంగా ఉంటావా? నువ్వే తప్పు చేయలేదయ్యా, నీ పాటికి నువ్వు బండి మీద కూర్చున్నావు, గుద్దింది కాక వెనక నుండి వచ్చి కళ్ళు కనపడవా అన్నాడు నిన్ను. అప్పుడు నువ్వు మౌనంగా ఉంటావా? తల్లి తిడితే ఊరుకోవు, తండ్రి తిడితే ఊరుకోవు, చెల్లి తిడితే ఊరుకోవు, అన్న తిడితే ఊరుకోవు, భర్త తిడితే ఊరుకోవు, భార్య తిడితే ఊరుకోవు. మరి ఎక్కడయ్యా నువ్వు మౌనంగా ఉంది? ఎక్కడమ్మా నువ్వు మౌనంగా ఉంది? ఆయనట బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రె ఎలా మౌనంగా ఉందో అలా ఉన్నాడట. మరి నువ్వు ఉండగలవా? ఉన్నప్పుడే విలువ.